ఈ వీడియోలో మనం దసరా నవరాత్రుల పండుగ యొక్క పురాణ కథను విశ్లేషిస్తున్నాం. దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించడానికి 9 రోజులు పడిన కష్టం, ఆమె ధరించిన నవదుర్గల రూపాలు, ఇంకా శ్రీరాముడు రావణుడిపై విజయం సాధించడానికి నవరాత్రులు ఎలా సహాయపడ్డాయో తెలుసుకుందాం. సంపూర్ణమైన మరియు ఆసక్తికరమైన వివరాల కోసం వీడియోని చివరి వరకు చూడండి. నవరాత్రి అంటే 9 రాత్రులు అనేది దుర్గాదేవిని పూజించే హిందూ పండుగ. నవరాత్రి పండుగ సంవత్సరానికి 4 సార్లు వచ్చినప్పటికీ, శరదృతువులో వచ్చే శరద్ నవరాత్రి పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. నవరాత్రిని దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడిపై విజయం సాధించిన సందర్భంగా జరుపుకుంటారు. మహిషాసురుడి కథ. చాలా కాలం క్రితం మహిషాసురుడు అనే శక్తివంతమైన రాక్షసుడు ఉండేవాడు. అతను అసురుడైనప్పటికీ అతని తండ్రి రంభుడు మరియు తల్లి ఒక దున్నపోతు రూపంలో ఉన్న మహిషి. అందువల్ల అతనికి మహిషాసురుడు అని పేరు వచ్చింది. మహిషాసురుడు తన శక్తిని పెంచుకోవడానికి బ్రహ్మదేవుడి గురించి చాలా సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడు మహిషాసురుడు, దేవతలు, మనుషులు, జంతువులు లేదా ఏ ఆయుధంతోనూ నాకు మరణం లేకుండా వరం ప్రసాదించండి అని కోరాడు. అయితే బ్రహ్మదేవుడు, మరణం లేని వరం ఇవ్వడం కుదరదు. ఒక స్త్రీ చేతిలో మాత్రమే నీకు మరణం ఉంటుందని వరం ఇస్తాను అని చెప్పాడు. స్త్రీలను బలహీనులుగా భావించిన మహిషాసురుడు సంతోషించి ఆ వరాన్ని అంగీకరించాడు. ఎందుకంటే స్త్రీల వల్ల తనకు ఎటువంటి హాని ఉండదని అతను అనుకున్నాడు. ఈ వరం పొందిన తర్వాత మహిషాసురుడు తన అహంకారంతో దేవతలపై దండయాత్ర చేసి స్వర్గాన్ని ఆక్రమించుకున్నాడు. ఇంద్రుడు, విష్ణువు, శివుడు మరియు ఇతర దేవతలందరూ తమ లోకాలను కోల్పోయి భయంతో హిమాలయ పర్వతాలకు పారిపోయారు. మహిషాసురుడి ఆక్రమణతో ఆగ్రహించిన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మరియు ఇతర దేవతలందరూ తమ శక్తులను కలిపి ఒక దివ్యమైన స్త్రీ రూపాన్ని సృష్టించారు. ఆ స్త్రీ రూపమే దుర్గాదేవి. శివుని శక్తి నుండి దుర్గాదేవి ముఖం, విష్ణువు శక్తి నుండి ఆమె చేతులు, బ్రహ్మ శక్తి నుండి ఆమె శరీరం, చంద్రుని శక్తి నుండి ఆమె వక్షస్థలం, సూర్యుని శక్తి నుండి ఆమె పాదాలు, ఇంద్రుని శక్తి నుండి ఆమె నడుము, యముని శక్తి నుండి ఆమె కేశాలు, ఇలా ప్రతి దేవతా శక్తి ఆమెలో ఇమిడిపోయింది. ఆ తర్వాత దేవతలందరూ తమ ఆయుధాలను ఆమెకు ఇచ్చారు. శివుడు త్రిశూలం, విష్ణువు సుదర్శన చక్రం, వరుణుడు శంఖం, ఇంద్రుడు వజ్రాయుధం ఇలా ఎవరి ఆయుధాలను వారు దుర్గకు ఇచ్చారు. దేవతలందరి శక్తితో అత్యంత శక్తిమంతమైన దుర్గాదేవి సింహంపై ఆకాశంలో ప్రయాణిస్తూ సింహనాదం చేసింది. ఆమె గర్జన విన్న మహిషాసురుడు మొదట తన రాక్షస సైన్యాన్ని పంపించాడు. దుర్గాదేవి ఆ సైన్యాన్ని క్షణాల్లో సంహరించింది. అప్పుడు స్వయంగా మహిషాసురుడు దుర్గతో యుద్ధం చేయడానికి వచ్చాడు. ఆ యుద్ధం 9 రోజులు కొనసాగింది. మహిషాసురుడు తన రూపాన్ని మార్చుకుంటూ యుద్ధం చేశాడు. ఒక్కోసారి దున్నపోతుగా, ఒక్కోసారి సింహంగా, ఒక్కోసారి ఏనుగుగా మారి ఆమెతో పోరాడాడు. అంతిమంగా 9వ రోజు రాత్రి మహిషాసురుడు దున్నపోతు రూపంలో ఉన్నప్పుడు దుర్గాదేవి తన త్రిశూలంతో అతనిపై దాడి చేసి అతనిని సంహరించింది. ఈ యుద్ధం జరిగిన 9 రాత్రులు, ఆ తరువాత 10వ రోజున సాధించిన విజయం, దుర్గాదేవి మహిషాసురుడిపై గెలిచిన సందర్భానికి ప్రతీకగా నవరాత్రి మరియు విజయదశమి పండుగలు ప్రారంభమయ్యాయి. దుర్గాదేవి మహిషాసురుడితో యుద్ధం చేసేటప్పుడు, ఆ 9 రోజులు 9 వేర్వేరు రూపాలలో దర్శనమిచ్చింది. ఆ 9 రూపాలనే మనం నవదుర్గలు అని పిలుస్తాము. మహిషాసురుడితో యుద్ధం ప్రారంభమైన రోజు నుంచి 9వ రోజు వరకు, దుర్గాదేవి తనలోని శక్తిని వ్యక్తపరిచేందుకు ఈ నవదుర్గ రూపాలను ధరించింది. యుద్ధం మొదటి రోజున శైలపుత్రి రూపంలో దుర్గాదేవి యుద్ధరంగంలోకి అడుగుపెట్టింది. ఈ రూపం పార్వతీదేవి మొదటి రూపం. హిమాలయాల రాజు హిమవంతుని కుమార్తె కాబట్టి ఆమెకు శైలపుత్రి అని పేరు వచ్చింది. ఆమె ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో కమలం పట్టుకొని నంది వాహనంపై ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, శివుల ఉమ్మడి శక్తి రూపంగా ఆమెను మొదటి రోజు పూజిస్తారు. మహిషాసురుడు తన అసుర రూపం నుండి మొదటిసారిగా ఒక దున్నపోతు రూపంలో ఆమెను ఎదుర్కొంటాడు. శివుడికి భార్యగా ఆమె అత్యంత శక్తివంతమైన దేవతా రూపం. ఈ రూపం యుద్ధానికి ఒక పటిష్టమైన ప్రారంభాన్ని సూచిస్తుంది. దేవతల శక్తులన్నీ కలసిన శక్తిగా ఆమె మహిషాసురుడికి ఒక హెచ్చరికగా నిలిచింది. రెండో రోజు బ్రహ్మచారిణి తన తపస్సు శక్తిని ప్రదర్శిస్తూ యుద్ధం చేస్తుంది. బ్రహ్మచారిణి అంటే తపస్సు చేసే స్త్రీ. శివుడిని భర్తగా పొందడానికి పార్వతీదేవి కఠోరమైన తపస్సు చేసింది.
ఆహారం, నీరు లేకుండా కేవలం గాలి పీల్చి తపస్సు చేసిన ఆమె రూపమే బ్రహ్మచారిణి. ఆమె తెలుపు వస్త్రాలు ధరించి, ఒక చేతిలో జపమాల, మరో చేతిలో కమండలం పట్టుకొని ఉంటుంది. ఈ రూపం తపస్సు, జ్ఞానం మరియు నిగ్రహానికి ప్రతీక. రెండో రోజు బ్రహ్మచారిణి తన తపస్సు శక్తిని ప్రదర్శిస్తూ యుద్ధం చేస్తుంది. ఈ సమయంలో మహిషాసురుడు తన రూపాన్ని మార్చుకొని ఒక భయంకరమైన సింహంలా మారి పోరాడుతుంటాడు. మహిషాసురుడి అహంకారానికి, దుర్మార్గానికి వ్యతిరేకంగా ఆమె కఠోరమైన దీక్షతో యుద్ధం కొనసాగించింది. ఈ రూపం ఆమె పోరాట పటిమ, నిగ్రహం మరియు కష్టాలను ఎదుర్కొనే శక్తిని సూచిస్తుంది. మూడవ రోజున చంద్రఘంట రూపంలో దుర్గాదేవి గంట శబ్దంతో రాక్షసుల గుండెల్లో భయాన్ని సృష్టించింది. శివుడితో వివాహమైన తర్వాత ఆమె నుదుటిపై నెలవంకను ధరించి ఉంటుంది. ఈ నెలవంక ఒక గంట ఆకారంలో ఉన్నందున ఆమెకు చంద్రఘంట అని పేరు వచ్చింది. ఆమెకు 10 చేతులు, వాటిలో వివిధ ఆయుధాలు ఉంటాయి. ఈ రూపం శాంతి మరియు సంరక్షణకు చిహ్నం. ఈ యుద్ధంలో మహిషాసురుడు ఏనుగు రూపంలో ఆమెను ఢీకొంటాడు. దుర్గాదేవి గంట శబ్దంతో రాక్షసుల గుండెల్లో భయాన్ని సృష్టించింది. ఈ రూపం తన ఆయుధాలను ధరించి, ధైర్యంతో మహిషాసురుడి సైన్యాన్ని సంహరించింది. ఈ రోజు ఆమె రాక్షసులకు తాను ఎంత శక్తివంతమైనదో చూపించింది. నాలుగవ రోజున కూష్మాండ రూపంలో యుద్ధం కొనసాగింది. ఈ రూపం సృష్టికి మూలం. ఆమె చిరునవ్వు నుండి సృష్టి జరిగిందని పురాణాలు చెబుతాయి. ఆమెకు 8 చేతులు ఉంటాయి. కూష్మాండ అంటే కుష్మ, చిన్నపాటి వేడి, అండ, అండం అని అర్థం. ఆమె తన చిన్నపాటి వేడితో ఈ విశ్వాన్ని సృష్టించిందని చెబుతారు. ఆమె సృష్టికి మూలం కాబట్టి ఆ రాక్షస సంహారం లోకం మేలు కోసమే అని ఈ రూపం సూచిస్తుంది. ఈ సమయంలో మహిషాసురుడు ఒక మనిషి రూపంలో ఆమెతో పోరాడుతుంటాడు. రాక్షసుల విధ్వంసానికి వ్యతిరేకంగా ఆమె సృష్టిని రక్షించే శక్తిగా పోరాడింది. ఆమె యుద్ధం కేవలం సంహారం కోసమే కాదు, ధర్మాన్ని తిరిగి స్థాపించడం కోసమని ఈ రూపం తెలియజేస్తుంది. ఐదవ రోజున స్కందమాత రూపంలో తన మాతృ ప్రేమను చూపిస్తూనే యుద్ధం చేసింది. ఆమె ఒడిలో కార్తికేయుడు ఉంటాడు. ఆమెకి 4 చేతులు ఉంటాయి. ఈ రూపం ప్రేమ, మాతృత్వం మరియు భద్రతను సూచిస్తుంది. ఈ రూపం తన బిడ్డను రక్షించుకోవడానికి ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉండే ఒక తల్లి శక్తిని సూచిస్తుంది. తన బిడ్డలైన మానవాళిని, దేవతలను కాపాడేందుకు మహిషాసురుడిని ఎదుర్కొంది. ఈ దశలో మహిషాసురుడు అగ్ని రూపంలో దాడి చేస్తాడు. ఆరవ రోజున కాత్యాయని రూపం యుద్ధం యొక్క తీవ్రతను పెంచింది. కాత్యాయన మహర్షి కోరికపై ఆమె అతని కుమార్తెగా జన్మించింది. అందుకే ఆమెకు కాత్యాయని అని పేరు వచ్చింది.
మహిషాసురుడిని సంహరించడానికి ఈ రూపం ఉద్భవించింది. ఆమెకి 4 చేతులు, 3 కళ్ళు ఉంటాయి. ఈ రూపం ధైర్యం, శక్తి మరియు విజయానికి చిహ్నం. ఆమె అత్యంత భయంకరమైన రూపాల్లో ఒకటిగా రాక్షస సైన్యాన్ని చెదరగొట్టి మహిషాసురుడికి సవాల్ విసిరింది. ఈ పోరాటంలో మహిషాసురుడు గద్ద రూపంలో ఉంటాడు. ఏడవ రోజున కాళరాత్రి రూపంలో దుర్గాదేవి యుద్ధాన్ని పతాక స్థాయికి చేర్చింది. నవదుర్గలలో అత్యంత భయంకరమైన రూపం కాళరాత్రి. ఆమె శరీరం నల్లగా, జుట్టు విరబోసుకొని ఉంటుంది. ఈ రూపం దుష్టశక్తులను, అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది. భయంకరంగా కనిపించినప్పటికీ, ఈ రూపం భక్తులను భయం నుండి రక్షిస్తుంది. ఆమె భయంకరమైన రూపం చూసి రాక్షసులు భయంతో పారిపోయారు. ఈ రూపం సమస్త దుష్టత్వాన్ని అంతం చేయడానికి సిద్ధంగా ఉన్న సంహార శక్తిని సూచిస్తుంది. ఈ సమయంలో మహిషాసురుడు పాము రూపంలో దాక్కుని పోరాడతాడు. ఎనిమిదవ రోజున, యుద్ధం చివరి దశకు చేరుకున్నప్పుడు మహాగౌరి రూపంలో దుర్గాదేవి పోరాడింది. మహాగౌరి అంటే గొప్ప శ్వేతవర్ణం అని అర్థం. శివుడిని భర్తగా పొందేందుకు తపస్సు చేసినప్పుడు ఆమె శరీరం నల్లగా మారుతుంది. తర్వాత శివుడు గంగ నీటితో ఆమెను శుభ్రం చేయగా ఆమె పూర్వపు తెల్లని రూపం పొందుతుంది. ఈ రూపం పవిత్రత మరియు శాంతిని సూచిస్తుంది. ఆమె యుద్ధం కేవలం విజయం కోసం కాదు, లోకంలో ధర్మాన్ని పునఃస్థాపించడం కోసమని ఈ రూపం ద్వారా స్పష్టమవుతుంది. ఎనిమిదో రోజు మహాగౌరి ప్రశాంతంగా, స్వచ్ఛమైన రూపంలో కనిపిస్తుంది. ఆమె యుద్ధం చివర దశకు చేరుకున్నప్పుడు, మహిషాసురుడు చివరిసారిగా దున్నపోతు రూపంలో వచ్చి పోరాడుతాడు. తొమ్మిదవ రోజున సిద్ధిధాత్రి రూపంలో దుర్గాదేవి మహిషాసురుడిని అంతం చేసి యుద్ధాన్ని ముగించింది. ఆమె ఒక చేతిలో కమలం, మరొక చేతిలో గద, చక్రం మరియు శంఖం పట్టుకొని ఉంటుంది. ఈ రూపం పరిపూర్ణత, ఆధ్యాత్మిక జ్ఞానం మరియు విజయానికి చిహ్నం. తొమ్మిదో రోజు సిద్ధిధాత్రి తన అష్టసిద్ధులతో యుద్ధాన్ని ముగిస్తుంది. ఈ సన్నివేశంలో దుర్గాదేవి తన త్రిశూలంతో మహిషాసురుడిని సంహరించి, లోకానికి విజయాన్ని ప్రసాదిస్తుంది. ఈ రూపం విజయానికి, పరిపూర్ణతకు చిహ్నం. అష్టసిద్ధులను ప్రసాదించే ఈ తల్లి మహిషాసురుడిని సంహరించి దేవతలకు, లోకానికి శాంతిని అందించింది. ఈ విధంగా, దుర్గాదేవి 9 వేర్వేరు రూపాల్లో మహిషాసురుడితో పోరాడి 10వ రోజున విజయదశమి రోజున విజయం సాధించింది. ఈ 9 రూపాలు ఆమెలోని వివిధ శక్తులను, లక్షణాలను మరియు ధర్మ స్థాపన కోసం ఆమె చేసిన పోరాటాన్ని సూచిస్తాయి.
దసరా పండుగను నవరాత్రి మరియు విజయదశమి అనే రెండు వేర్వేరు భాగాలుగా అర్థం చేసుకోవాలి. నవరాత్రి 9 రోజుల యుద్ధం. నవరాత్రి అంటే 9 రాత్రులు. ఈ 9 రాత్రులు దుర్గాదేవి మహిషాసురుడితో నిరంతరాయంగా యుద్ధం చేసింది. నవదుర్గల రూపాల్లో ఆమె రాక్షసుడి సైన్యాన్ని సంహరించి, 9వ రోజు చివరలో, అంటే రాత్రి సమయంలో, మహిషాసురుడితో చివరి ఘట్టంలో పోరాడి అతనిని అంతం చేసింది. యుద్ధం 9వ రోజు రాత్రి ముగిసింది. ఆ రోజు ఆమె సిద్ధిధాత్రి రూపంలో విజయం సాధించింది. విజయదశమి విజయానికి గుర్తు. విజయదశమి అంటే విజయం సాధించిన 10వ రోజు. మహిషాసురుడి సంహారం 9వ రోజు రాత్రి జరిగితే, 10వ రోజు ఉదయం ఆ విజయాన్ని లోకానికి చాటి చెప్పే రోజు. దుర్గాదేవి చెడుపై సాధించిన విజయాన్ని పండుగ రూపంలో ఆ రోజు జరుపుకుంటారు. 9వ రోజున సాధించిన విజయాన్ని శుభప్రదంగా పండుగగా 10వ రోజు జరుపుకుంటారు. అందుకే నవరాత్రి 9 రోజుల పూజల తర్వాత వచ్చే 10వ రోజుని విజయదశమి అని పిలుస్తారు. దసరా అంటే ఈ నవరాత్రి పూజలు మరియు విజయదశమి వేడుకలు రెండింటినీ కలిపి చెప్పే పేరు. దసరా నవరాత్రి పండుగ రాముడి కథతో ఎలా ముడిపడి ఉందో తెలుసుకుందాం. సాధారణంగా దసరా అంటే దుర్గాదేవి మహిషాసురుడిపై సాధించిన విజయంగా భావిస్తారు. అయితే, రాముడు రావణుడిని సంహరించిన విజయానికి ప్రతీకగా కూడా ఈ పండుగను జరుపుకుంటారు. రామాయణం ప్రకారం, రాముడు రావణుడితో యుద్ధం చేయడానికి లంకకు బయలుదేరే ముందు, రావణుడు తనకు ఎవరి చేతిలోనూ మరణం ఉండకూడదని శివుడి నుండి వరం పొందుతాడు. ఈ కారణంగా, రాముడు కేవలం తన సొంత బలం మీద కాకుండా దైవశక్తిని ఆశ్రయించాలని నిర్ణయించుకుంటాడు. శ్రీరాముడు రావణుడిని సంహరించడానికి ముందు దుర్గాదేవిని పూజించి, ఆమె ఆశీస్సులు పొందాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు నారద మహర్షి రాముడికి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి దేవి ఉపాసన చేయమని సలహా ఇస్తాడు. ఈ ఉపాసన 9 రాత్రులు కొనసాగింది. నవరాత్రులు ముగిసే సమయంలో దుర్గాదేవి రాముడికి ప్రత్యక్షమై అతనికి విజయం లభిస్తుందని ఆశీర్వదిస్తుంది. ఈ ఆశీస్సులతో రాముడు 10వ రోజున దశమి రోజు రావణుడిపై యుద్ధం చేసి అతన్ని సంహరిస్తాడు. ఆ రోజుని విజయదశమి అని పిలుస్తారు. అంటే, దుర్గాదేవి ఆశీస్సుల వల్లనే రాముడికి విజయం లభించింది. అందుకే ఈ పండుగను దుర్గాదేవి ఆరాధనతో పాటు శ్రీరాముడి విజయానికి కూడా ప్రతీకగా జరుపుకుంటారు. విజయదశమిని ఎలా జరుపుకుంటారు? ఉత్తర భారతదేశంలో దసరాను ప్రధానంగా రాముడి విజయానికి గుర్తుగా జరుపుకుంటారు.
ఈ రోజున రావణ, మేఘనాథ్, కుంభకర్ణుల దిష్టిబొమ్మలను తగులబెట్టి, రాముడి విజయాన్ని ఘనంగా చాటిచెబుతారు. దీనిని రామ్లీలా అని కూడా అంటారు. దక్షిణ భారతదేశంలో నవరాత్రి పండుగ దుర్గాదేవి మహిషాసురుడిపై సాధించిన విజయానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. బొమ్మల కొలువు, సాయంత్రం దుర్గాదేవిని పూజించడం వంటివి ఎక్కువగా చేస్తారు. ఈ రెండు కథలు భిన్నంగా ఉన్నప్పటికీ, రెండూ చెడుపై మంచి సాధించిన విజయాన్నే సూచిస్తాయి. అందుకే నవరాత్రులు మరియు విజయదశమిని దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. దసరా పండుగ కేవలం ఆధ్యాత్మిక ప్రాధాన్యతను మాత్రమే కాకుండా, పర్యావరణపరంగా కూడా ప్రాముఖ్యత కలిగి ఉంది. దసరా శరదృతువులో వస్తుంది. ఈ సమయం వర్షాకాలం ముగిసి చలికాలం ప్రారంభమయ్యే సమయం. ఈ సీజన్ మార్పు వల్ల శరీరంలో కొన్ని రకాల మార్పులు జరుగుతాయి. అందుకే ఈ 9 రోజులు దుర్గాదేవిని పూజించడంతో పాటు, ఉపవాసాలు, నిగ్రహంతో కూడిన ఆహార నియమాలు పాటించడం ద్వారా శరీరాన్ని రాబోయే చలికాలానికి సిద్ధం చేసుకోవాలని సూచిస్తారు. నవరాత్రి మూడు ప్రధాన రకాలు. సాధారణంగా దసరా నవరాత్రిని మాత్రమే మనం జరుపుకుంటాం. కానీ హిందూ సంప్రదాయం ప్రకారం సంవత్సరానికి 4 నవరాత్రులు ఉంటాయి. శరద్ నవరాత్రి శరదృతువులో వచ్చేది. ఇదే దసరా నవరాత్రి. వసంత నవరాత్రి వసంత కాలంలో మార్చి, ఏప్రిల్ వస్తుంది. గుప్త నవరాత్రి రెండుసార్లు. ఈ నవరాత్రులు ఎక్కువగా తాంత్రిక విద్యలు అభ్యసించేవారు జరుపుకుంటారు. సాధారణ ప్రజలకు వీటి గురించి అంతగా తెలియదు. దసరా పండుగను దేశంలో ఒకే విధంగా జరుపుకోరు. ప్రతి ప్రాంతానికి ప్రత్యేక సంప్రదాయాలు ఉన్నాయి. పశ్చిమ బెంగాల్ మరియు ఈశాన్య రాష్ట్రాలు, ఇక్కడ దసరాను durga పూజ పేరుతో ఘనంగా జరుపుకుంటారు. కళాత్మకమైన పండరిలో దుర్గాదేవి విగ్రహాలను ప్రతిష్ఠించి, 5 రోజులు పూజలు చేస్తారు. చివరి రోజున విగ్రహాలను నదిలో నిమజ్జనం చేస్తారు. గుజరాత్, ఇక్కడ నవరాత్రులు గర్బా మరియు దాండియా రాస్ నృత్యాలకు ప్రసిద్ధి. యువతీ యువకులు రంగుల దుస్తులు ధరించి, ఈ సంప్రదాయ నృత్యాలు చేస్తూ అమ్మవారిని ఆరాధిస్తారు. మైసూరు, కర్ణాటక, ఇక్కడ దసరాను మైసూరు దసరా అని పిలుస్తారు. దీనికి 400 ఏళ్ల చరిత్ర ఉంది. చివరి రోజున ఏనుగుల అంబారీపై దుర్గాదేవి విగ్రహాన్ని ఊరేగిస్తారు. ఇది చూడటానికి రెండు కళ్ళు చాలవు. తెలంగాణ, ఇక్కడ దసరా పండుగలో బతుకమ్మ వేడుకలు ప్రధాన ఆకర్షణ. బతుకమ్మ పూలతో అలంకరించి, ఆటపాటలతో అమ్మవారిని పూజిస్తారు. విజయదశమి రోజున బతుకమ్మను నిమజ్జనం చేస్తారు.
దసరా రోజున అనేక ప్రాంతాల్లో ఆయుధ పూజ చేస్తారు. పూర్వం రాజులు, సైనికులు తమ ఆయుధాలను పూజించేవారు. ఇప్పుడు వాహనాలు, యంత్రాలు, పనిముట్లు వంటి వాటిని కూడా శుభ్రం చేసి పూజిస్తారు. ఇది ఆయా వస్తువులకు కృతజ్ఞతలు చెప్పడం మరియు వాటిని గౌరవించడంగా భావిస్తారు. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానెల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.